ఒక్క దత్తమూర్తిని ఆశ్రయిస్తే చాలు 33 కోట్ల దేవతలు ఆశ్రయించినట్లే. త్వంవై దుర్గాది రూపేణ మహిషాది రణస్తివై. అమ్మవారు కూడా వేరే లేదు, స్వామివారే అమ్మవారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు స్వామివారే. కంపేరిటివ్గా మనవి చేస్తున్నా వెంకటేశ్వర స్వామి చూడండి, కమలంలో నిలుచున్నాడు బ్రహ్మ, నాగాభరణాలు పెట్టుకున్నాడు శివుడు, లక్ష్మి వక్షస్థలంలో ఉంది విష్ణువు, ఆలయం మీద సింహం మార్కులున్నాయి అమ్మవారు. సరిగా యోగమూర్తి భోగమూర్తి ఆంతర్యంగా గుర్తిస్తే తెలుస్తుంది. శ్రీ దత్తాత్రేయ గురుమూర్తి అంతే. ఆయనే దుర్గా, ఆయనే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, ఆయనే గురుస్వరూపం, ఆయనే బ్రహ్మ విష్ణు శివాత్మకం. సమస్త భక్తకోటి.